నా పేరు మామిడి సోమయ్య. నేను తెలంగాణ వర్కింగ్ జర్నలిస్ట్ ఫెడరేషన్ రాష్ట్ర అధ్యక్షులుగా ఉన్నాను. అలా హన్మకొండ జిల్లాకు చెందిన మా సంఘం, మా యూనియన్ జిల్లా ఉపాధ్యక్షులు రాజేందర్ మీద ఐనవోలు పోలీసులు ఈ మధ్య ఒక ఫాల్స్ కేసు నమోదు చేశారు. ఆ విషయంలో ఈరోజు మేము ఈ వరంగల్ ప్రెస్ క్లబ్లో ఒక ప్రెస్ మీట్ పెట్టి విషయం చెప్పడానికి ఇక్కడికి వచ్చాము. మా యూనియన్ స్టేట్ ఉపాధ్యక్షులు, అట్లాగే ఇంకో ఉపాధ్యక్షులు, మా కమిటీ వాళ్ళు చాలామంది ఇక్కడికి రావడం జరిగింది. ఇవాళ ఒక సీనియర్ జర్నలిస్టు చాలా ఏళ్ళ నుంచి వివిధ పత్రికల్లో పనిచేసి ఒక నీతి నిజాయితీతో పనిచేస్తున్న మా యూనియన్ జిల్లా ఉపాధ్యక్షుడైన రాజేందర్ మీద ఒక ప్లాన్ ప్రకారం పద్ధతి లేకుండా పోలీసులు, తర్వాత ఒక యూట్యూబర్ ప్లస్ ఇతరులు కొంతమంది కుట్ర పన్ని వాళ్ళ వాళ్ళ మీద అక్రమ కేసు బనాయించడం జరిగింది. అదంతా ఈ మధ్య ఒక యూట్యూబరు యూట్యూబ్ ఛానల్లో చాలా ప్లే చేయడం జరిగింది. అతని మీద లేనిపోని ఆరోపణలు చేస్తూ క్రియేట్ చేసినవన్నీ కూడా పబ్లిక్లో తీసుకొచ్చి చాలా హీనంగా అవమానపరిచాడు. అది అలాంటిది సహించరానిది. ఎందుకంటే ఒక జర్నలిజంలో, పత్రికా రంగంలో కానీ మీడియా రంగంలో ఉన్న వ్యక్తులు, జర్నలిస్టులు ఇట్లా ఒక జర్నలిస్టు మీద వల పన్ని, కుట్ర పన్ని ఎరబెట్టి, అంటే ఒక ఎంఆర్ఓ కేసులో ఎంఆర్ఓ మీద రాసిన వార్తల విషయంలో డబ్బులు ఇస్తామని చెప్పేసి అతనికి ఎరబెట్టి, ఇంకో రిపోర్టర్కి ఎరబెట్టి ట్రాప్ చేసి అట్లా స్టింగ్ ఆపరేషన్ ద్వారా చేయడం అనేది చాలా తప్పు. ఇది ఇది జర్నలిజానికి కలంకం. ఇది జర్నలిజంలో ఇలాంటిది మనకు మనకు రావడం అనేది చాలా అన్యాయం, ఇది సహించరానిది. కాబట్టి ఇవాళ రాజేందర్ మీద అసలు రాజేందర్కి సంబంధం లేని విషయము, అతను ఒక పేపర్ నడిపిస్తున్నాడు, చాలా మంచి వార్తలు రాయడము, పబ్లిక్కు సంబంధించిన సమస్యలు కానీ లేకపోతే అక్రమాలు, అవినీతి అక్రమాలు, అధికారుల అక్రమాలను కూడా బయటికి తీసుకొచ్చి ఇలా పబ్లిక్లో పెడుతున్న విషయం అందరికీ చాలామంది తెలుసు. అతని గురించి, రాజేంద్ర గురించి చాలామంది తెలుసు, మాకు కూడా తెలుసు. ఒకవేళ రాజేందరే తప్పు చేసినట్లయితే, ఇలాంటి దానికి పాల్పడినట్లయితే యూనియన్ పరంగా మేము కూడా ఒప్పుకోము, సహించరాందే. కానీ మేము ఎంక్వైరీ చేసినంత వరకు అయితే అతను ఆ దాంట్లో లేడు. లేని విషయాన్ని, లేని అతన్ని కూడా ఇరికించి కేసు పెట్టి ఇవాళ జైలుకు పంపించారు. ఇది పోలీసులు కూడా గుడ్డిగా నమ్మి ఏదో స్టింగ్ ఆపరేషన్ తోటి అతన్ని ట్రాప్ చేసి చేస్తే పోలీసులు కూడా ఇమ్మీడియట్లీ వెంటనే కేసు నమోదు చేయడం, జైలుకు పంపించడం జరిగింది. జర్నలిస్టుల మీద ఈ మధ్య మంచి మంచి వార్తలు అంటే అవినీతి అక్రమాలను బయటకు తీసే జర్నలిస్టులకు బెదిరించి వాళ్ళని అణిచివేయడానికి ఇలాంటి తప్పుడు కేసులు పెట్టడం జరుగుతుంది. మేము చాలా చోట్ల ఇట్లాంటివి చెప్తున్నాం. మా జర్నలిస్టులకు కూడా ఒకటే చెప్పినాం మేము చాలాసార్లు చాలా జిల్లాల్లో మీటింగ్ అయినప్పుడు, ఎందుకంటే అక్రమంగా ఎవరైతే చేస్తున్నారో వాళ్ళ మీద వార్తలు రాయండి, కానీ మనం అక్రమాలకు పాల్పడొద్దని చెప్పి మేము కూడా చెప్తున్నాము. అలాంటి టైంలో ఒకవేళ అక్రమంగా పాల్పడినట్టు ఏమైనా తేలితే అది సంఘం దృష్టికి తీసుకురావచ్చు, ఎంఆర్ఓ కానీ ఇంక ఎవరైనా సరే అధికారులు మా మా దృష్టికి తీసుకురావచ్చు, యూనియన్ దృష్టికి తీసుకురావచ్చు. కానీ ఇట్లా తప్పుడు కేసులు పెట్టి ప్రజల్లో బదనాం చేసి తర్వాత హింసించడం, దౌర్జన్యం చేయడం అనేది సరైనది కాదు. ఇది దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. తెలంగాణ వర్కింగ్ జర్నలిస్ట్ ఫెడరేషన్ ఈ విషయాన్ని మీద చాలా సీరియస్గా వ్యవహరిస్తుందని చెప్పేసి తెలియజేస్తున్నాం. జర్నలిస్టులకు ఈ మధ్య రక్షణ లేకుండా అయిపోయింది. మేము జాతీయ స్థాయిలో జర్నలిస్టులకు రక్షణ చట్టం తీసుకురావాలి, జర్నలిస్టులకు న్యాయం జరగాలి అని మేము కోరుతుంటే ఇంకోవైపు అక్రమ కేసులు పెట్టి పోలీసులు, రాజకీయ నాయకులు కుట్ర పన్ని ఈ మధ్య జర్నలిస్టులు జర్నలిస్టుల మీదనే పగ పెంచుకొని ప్రత్యక్షంగా వాళ్ళు ఒకరి మీద ఒకరు ఆరోపణలు చేసుకోవడం, కేసులు చేసుకోవడం జరుగుతుంది. ఇది జర్నలిజం వృత్తికే కలంకం. ఇలాంటిది జర్నలిస్టు జర్నలిజంలోకి రావడం అనారోగ్యకరమైన విషయం కాబట్టి దీని పట్ల జర్నలిస్టులందరూ కూడా చాలా అప్రమత్తంగా ఉండాలి, ఐక్యంగా ఉండాలని చెప్పేసి తెలంగాణ వర్కింగ్ జర్నలిస్ట్ ఫెడరేషన్ కోరుతుంది. రాజేందర్ మీద పెట్టిన అక్రమ కేసులను వెంటనే తొలగించాలి. అలాగే ఎట్లాగో అతనికి ఆ రిమాండ్ చేశారు, వాళ్ళకి కోర్టులో నడుస్తుంది కేసు, కానీ పోలీసులు దీన్ని పరిశీలించి వారి మీద కేసు కాకుండా ఇంకా బలమైన కేసు కాకుండా చూడాలని చెప్పి కోరుతున్నాం. ఈ విషయంలో మేము వరంగల్ కమిషన్ పోలీస్ కమిషనర్ కూడా కలవాలనుకున్నాం. అట్లాగే హన్మకొండ జిల్లా కలెక్టర్ కూడా కలిసి ఒక వినతి పత్రం ఇస్తాం. భవిష్యత్తులో ఇలాంటి జరగకుండా చూడాలని చెప్పేసి మేము ప్రభుత్వాన్ని, తర్వాత పోలీసు యంత్రాంగాన్ని కోరుతున్నాం. అవసరమైతే రేపు డీజీపీ, రాష్ట్ర డీజీపీని కూడా కలిసి ఇలాంటి విషయంలో, ఈ విషయంలో ఇలాంటి ఇదివరకు గతంలో కూడా కొన్ని జరిగాయి, ఇక జరగకుండా చూడాలని చెప్పేసి మేము డీజీపీ కూడా కలవబోతున్నామని తెలియజేస్తున్నాం.